అజాకృపాణీయం అంటే ఏంటి? కాకతాళీయం అనే మాట లాగానే అజాకృపాణీయం అనే మాట కూడా ఉంది. ఈ రెండింటిని సంస్కృత న్యాయాలు అంటారు. అజాకృపాణీయం అనేది ఎప్పుడు వాడతారంటే, మనం ఒక మంచి ఉద్దేశంతో ఒక పని మొదలుపెట్టినప్పుడు చెడు ఫలితం రావాలి, చెడు ఫలితం వచ్చిన దాన్ని అప్పుడు అజాకృపాణీయం అంటారు. సంస్కృత న్యాయం అనమాట. అజ అంటే మేక అని, కృపాణం అంటే కత్తి అని అర్థం. ఈ అజాకృపాణీయం అనేది ఎట్లా జరిగిందంటే, ఒక యజమాని ఆయన మేకలను పెంచుకుంటుంటాడు. అయితే ఎప్పుడో ఒకసారి మేకని కోసి తింటారు కదా, మేకని కోయాలనుకున్నప్పుడు ఆయన కత్తి కోసం వెతుకుతున్నాడు, దొరకట్లేదు. అయితే ఈ మేక ఏం చేసిందంటే అక్కడ ఏమి పాలు పోక ఏది ఊరుకోక అక్కడ కాలుతోటి ఇట్లా గీరుకుంటా నేల గీరిందంట. అది కాలుతోటి నేల గీరింది. మరి అది దాని కాలుకు దురదో లేకపోతే అది ఏదైనా అట్లా అయితే బాగుంటుంది అనుకొని అదేంటంటే నేలను గీరిందంట. నేలను గీరితే ఆ మట్టి కింద ఒక కత్తి బయటపడింది. అయితే ఈ యజమాని ఏం చేశాడంటే ఆ కత్తితోటే మేకని చంపేశాడు. అంటే ఈ మేక ఏం చేసింది, ఒక మంచి ఉద్దేశంతో నాకేదో లాభం జరుగుతుందని కాలు పెట్టి అది మట్టిని గీరితే ఏమైంది జరిగి కత్తి బయటపడింది, దానివల్ల దానికి నష్టం జరిగింది. ఇలా జరిగే దాన్ని ఏమంటారంటే అజాకృపాణీయం అంటారు. అంటే ఒక రాజకీయ నాయకుడు కానీ, ఒక వ్యక్తి కానీ, ఒక వ్యాపారస్తుడు కానీ ఏదో మంచి జరుగుద్దని పోతే చెడు ఎదురైంది అంటారు చూసారా. అలా జరిగే సందర్భంలో అజాకృపాణీయం అని చెప్పి ఈ మాటని వాడుతూ ఉంటారు. మిత్రులారా, ఇలాంటివి సంస్కృత న్యాయాలు సామెతల వెనక కొన్ని కథలు ఉంటాయి. వీటిని కూడా అప్పుడప్పుడు మనం చెప్పుకుందాం. PuliKannu WidEye ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ చేస్తే ఇలాంటివన్నీ మీకు చాలా మీకు తెలుస్తాయి. అంటే సంస్కృత న్యాయాలు ఎట్లా ఉంటాయి, వాటి అర్థాలు ఏంటి, సామెతలు ఎట్లా ఉంటాయి, వాటి అర్థాలు ఏంటి, తెలుగు పలుకుబడులు ఎట్లా ఉంటాయి, వాటి అర్థాలు ఏంటి, ఇవన్నీ కూడా మనం చెప్పుకోవచ్చు. మీకు నచ్చితే లైక్ చేయండి, బంధుమిత్రులకు షేర్ చేయండి. ఇలాంటి వాటిని మనము ఈ ఛానల్లో చాలా వాటిని మనం చెప్పుకుందాం.